లౌకికమో భౌతికమో ఆర్థికమో శారీరకమో ఏది లేకపోతే మనసు మానసికం చేస్తూనే ఉంటాడు, ఆలోచిస్తూనే ఉంటాడు. పందికొక్కు తవ్వినట్టు తవ్వుతూనే ఉంటాడు మనసుతోటి. ఉత్తిగా ఏ ఎంత వయసు వచ్చినా చేతకాకపోయినా పక్షవాతం వచ్చి అడ్డం పడ్డా ఆ మనసు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది కోతి పనులు. కాబట్టి క్రతు అంటే జీవుడు, శతక్రతు అని కూడా పేరు ఆత్మకు, జీవాత్మ అంటే అనేక కర్మలు చేస్తూ ఉంటుంది కాబట్టి. కాబట్టి ఓ జీవుడా ఓం స్మర, ఓంకారాన్ని స్మరించుకో అని వేదం చెప్తుంది మనకు. రామనామం జపం చెయ్యి, కృష్ణనామం జపం చెయ్యి, శివనామం అని చెప్పట్లే. అవి కూడా భగవంతుని నామాలే, కాకపోతే గౌణము అంటారు, అంటే సెకండరీ. ఫస్ట్ ఇప్పుడు సుబ్బారావు అనేది తల్లిదండ్రులు పెట్టిన రిజిస్టర్ నేమ్. తర్వాత ఇంకా ఎన్నో పేర్లు పెట్టుకోవచ్చు, ముద్దు పేర్లు, బొద్దు పేర్లు, నిక్ నేమ్స్ అంటారు, ఏమైనా పెట్టుకుంటారు, అది వేరు. కానీ రిజిస్టర్ నేమ్ ఒకటే ఉంటుంది. అలాగా భగవంతుడికి ఓంకారమే అత్యున్నత నామము, అది స్మరించుకో అని చెప్తున్నాడు భగవంతుడే చెప్తున్నాడు. తల్లి చెప్తుంది, నన్ను అమ్మ అని పిలు, అమ్మ అని పిలు, అమ్మ పోయింది, మమ్మీ అను, మమ్మీ అను, మమ్మీ అనుకుంటే మూతి పగల కొడతాడు. అమ్మ అమ్మ అనకురా, అమ్మ అని ఎవడనమన్నాడు నిన్ను? స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివిస్తున్నాను, అమ్మ అంటే నా పరువు పోతుంది, మమ్మీ అను అని గొడవ పెట్టుకునే తల్లులు కూడా ఉన్నారు. అలాగా భగవంతుడు ఓం అను అని చెప్తున్నాడు. ఆ ఓంకారం యొక్క వికృతే ముస్లింలు క్రిస్టియన్లు కూడా ఆమెన్ అంటారు. ఆమెన్ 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 అంటే ఏమేను, ఆమెను ఏమేను, ఆమెను ఓం అనేదే ఆమెనుగా మారింది అని తేల్చి చెప్పారు. ఎందుకంటే వాళ్ళు తినే ఆహార దోషం, వ్యవహార దోషం వల్ల. కాబట్టి నీవు ఎప్పుడూ ఓంకారాన్ని స్మరించుకో. మిగిలిన నామాలు విష్ణు సహస్రనామాలను చదువుతూ ఉంటారు, పారాయణం చేస్తారు. వెయ్యి నామాలు ఉన్నాయి అందులో. అవి భగవంతుని పేర్లా కాదా అంటే అవి కూడా భగవంతుని పేర్లే, కానీ గౌణనామములు అంటారు, సెకండరీ నేమ్స్. మొట్టమొదలు ఓం. భగవంతుని గుణాలు అనంతం, కర్మలు అనంతం. దీన్ని బట్టి అనేక పేర్లు పెట్టారు. ఒక్క పేరుతో నడవదు. సంస్కృతంలో చూడండి, ఇది ప్రపంచంలోకెల్లా ఎక్కువ పేర్లు సంస్కృతంలో కనబడతాయి. నీళ్లు అంటే వాటర్, ఇంగ్లీష్లో ఇంకేముంది? Water, water, water. తెలుగులో నీళ్లు అంటున్నాం. సంస్కృతంలో వెళ్తే నీటికి వంద పేర్లున్నాయి, ఉత్త నీటికి. అశ్వము అంటే అందరికీ తెలిసిందే, గుర్రం అంటాం, హార్స్ అంటాం. అశ్వం అనే పదానికి కొన్ని పదులు, ముప్పై నలభై యాభై అర్థాలు ఉన్నాయి అశ్వం అనే శబ్దానికి. భూమి, భూమిని చెప్పడానికి కొన్ని యాభై అరవై డెబ్బై పేర్లు ఉన్నాయి సంస్కృతంలో. అలాగ విస్తృతంగా ఉన్నాయి. అలాగ భగవంతుని చెప్పడానికి ఎన్ని పేర్లు ఉన్నాయి అంటే ఈ ప్రపంచంలో ఎన్ని పేర్లున్నాయో అవన్నీ భగవంతుడి పేర్లే అని చెప్పారు. రమేషు, సురేషు, రాజేషు, శ్రీధర, శ్రీనివాస, కవిత, లలిత, సమత, సీత, జ్యోతి, అన్నీ స్త్రీలింగము, పుల్లింగము, నపుంసకలింగం, అన్ని పేర్లు అక్కడి నుంచి మనం తీసుకొని పెట్టుకుంటున్నాం. అన్ని వస్తువులు కూడా అక్కడి నుంచి తీసుకొని వాడుకుంటున్నాం. సంతానం పేరెవడు పెడుతున్నాడు, తిండి ఎవడు పెడుతున్నాడు, బట్టలు ఎవడిస్తున్నాడు, ఎవడు పెంచుతున్నాడు, ఇదంతా అక్కడి నుంచే, తల్లిదండ్రుల నుంచి రావాల్సిందే. వీడు సొంతంగా తెచ్చేది ఏమీ లేదు. కాబట్టి ఆ శరీరం కూడా అదే, అక్కడి నుంచే కదా. అలాగే భగవంతుని యొక్క నామములనే మనుష్యులు పెట్టుకుంటున్నారు. రామం, రామ అనే పేరు, హనుమాన్ అనే పేరు ఎంతమందికి లేదు? రాముడు పుట్టకముందు రామ అనే పేరు లేదా? హనుమంతుడు పుట్టకముందు హనుమాన్ అనే పేరు లేదా? అంటే ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి. కాకపోతే వారికి తల్లిదండ్రులు ఆ పేర్లు పెట్టడం ద్వారా వారి గుణగణాలతో ఆ పేరు ప్రసిద్ధిలోకి వచ్చింది. రావణాసురుడు అంటే చెడ్డ పేరు కాదండి. రావణ అనేది చెడ్డ పేరు కాదు. కానీ రావణాసురుడని పేరు పెట్టిన తర్వాత ఆ కర్మలు, దుష్టకర్మలు చేయడం వల్ల ఆ పేరుకు కూడా చెడుతనం వచ్చింది. దుర్యోధనుడు, దుశ్శాసనుడు అంటే అవి చెడ్డ పేర్లు కావండి, మంచి పేరు, మంచి అర్థమే ఉంది. దుర్యోధనుడు అంటే ఇతరులతో యుద్ధం, ఇతరులు యుద్ధము చేయడానికి వీలు కానివాడు. దుశ్శాసనుడు అంటే ఇతరులు శాసించడానికి వీలు కానివాడు. మంచి పేర్లే అవి, కాకపోతే వాళ్ళ గుణాల వల్ల ఆ పేర్లకు కూడా చెడుతనం వచ్చింది. అందుకే ఎవరు పెట్టుకోరు. రాముని యొక్క మంచి కర్మల వల్ల ఆ పేరు కూడా మంచితనం వచ్చింది. కాబట్టి మనము ఓంకారమే స్మరించుకోవాలి. భగవంతుని యొక్క అత్యున్నతమైన, ప్రధానమైన, శాశ్వతమైన నామం ఓంకారం. అందుకే ఉపనిషత్తులో ఓం క్రతోస్మర క్లిబేస్మర అని కూడా చెప్తారు. క్లిబేస్మర అంటే నీకు శక్తి తగ్గిపోయినప్పుడు, బలహీనత ఏర్పడినప్పుడు, దిక్కు తోచనప్పుడు ఓంకారం స్మరించుకో, నీకు శక్తి వస్తుంది, రీఛార్జ్ అవుతావు నువ్వు. క్లిబే, క్లీబత్వం అంటారు సంస్కృతంలో. క్లీబత్వం అంటే నపుంసకత్వం. ఏమీ పాలుపోదు, ఏమీ చెయ్యలేడు, అలా నిస్తేజంగా పడి ఉంటాడు. అర్జునుడికి విషాద యోగంలో అటువంటి పరిస్థితి చూస్తాం మనం. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్ త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప అని చెప్తాడు. ఏమిటయ్యా నువ్వు క్షత్రియుడివి, వీరుడివి, నీ వంశం ఏమిటి, నీది గురువు ఎవరు, నీ చరిత్ర ఏమిటి, ఇట్లా నపుంసకత్వం పిచ్చి మాటలు మాట్లాడతావేమిటయ్యా? నైతత్వయుపపద్యతే, ఇది నీలో ఉండదగ్గింది కాదు అసలు, ఎలా వచ్చింది? క్షుద్రం హృదయ దౌర్బల్యం, నీ నీచమైన హృదయ బలహీనతను వదిలిపెట్టు. త్యక్త్వా ఉత్తిష్ఠ, లేచి నిలబడు. పరంతప, పరంతప అంటే శత్రువులను తపింపజేసేవాడు అని చెప్తున్నాడు. అర్జునుడు ఒక్కడే అప్పుడు, ఆయనకొక్కడికే అది బుర్రపాడైంది. కానీ ఇప్పుడు మొత్తం హిందువులందరికీ బుర్రపాడైపోయింది. హిందువులంతా అర్జునుడి స్థితిలోనే ఉన్నారు. విషాద యోగమే, విషాదం కూడా ఒక యోగమే అనుకుంటున్నారు. ఇంకా అందులోనే ఉన్నారు హాయిగా సంతోషం. ప్రపంచాన్ని శాసించడానికి నీకు భగవంతుడు శాస్త్రాలు ఇచ్చాడు, ఇటువంటి పవిత్రమైన భూమిలో పుట్టించాడు. ప్రపంచం శాసించడం పక్కన పెడదాం, మనల్ని మనము మన కుటుంబాన్ని శాసించుకుంటున్నామా? ధర్మానుసారంగా నడిపించుకోగలుగుతున్నామా? కనుక విస్మృతి, ఆత్మ విస్మృతి ఒక జాతి మొత్తంలో జరిగిపోయింది. ఒక వ్యక్తిలో కలిగితేనేమో నష్టం లేదు, ఆ వ్యక్తే నష్టపోతాడు. మొత్తము జాతి భారతీయులంతా కూడా ఆత్మ విస్మృతిలో ఉండిపోతున్నారు ఇప్పుడు. ఆధ్యాత్మికత పేరు మీద దుకాణాలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, సూపర్ మార్కెట్లు తెరుచుకొని ఉన్నాయండి ఆధ్యాత్మికత పేరు మీద. మాకు ఆశ్చర్యం వేస్తుంది. భగవంతుడు ఒక మార్కెట్ వస్తువు అయిపోయాడు. సాధువులు సన్యాసులు అంటే ఏమిటి, ఎంత నిరాడంబరంగా ఉండాలి, ఎంత సరళంగా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి. ఎక్కడ ముట్టుకుంటే మూడు వేలు, పట్టుకుంటే పదివేలు. సద్గురు జగ్గు వాసుదేవ్ కార్పొరేట్ గురువు ఆయన, ఆయన దగ్గరికి అంతా సాఫ్ట్వేర్ వాళ్ళే పోతారు, మనలాంటి వాళ్ళకు అందదు అక్కడ అవకాశం. ఆన్లైన్లో ఈషా ఫౌండేషన్ అని ఆయన ఉంది ఒకటే, ఈషా ఫౌండేషన్ అని పెట్టుకున్నాడు. ఆన్లైన్లో ఆయన వస్తువులన్నీ దొరుకుతాయి. ఆయన పాదాలు ఫోటో తీసి ఆన్లైన్లో అమ్మకానికి పెట్టాడు. ఎంత? మూడు వేల రూపాయలు. ఆ పాదాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు ఆ సాఫ్ట్వేర్ భక్తులందరూ. యంత్రమే పెద్ద మూర్ఖత్వం. ఆ యంత్రాన్ని నమ్ముకొని వాళ్ళంతా బతుకుతున్నారు. లక్ష రెండు లక్షలు వస్తాయి వాళ్ళకి జీతాలు, బుద్ధి నశించింది. ఆ కాళ్ళు ఫోటో తెచ్చి పెట్టుకుంటున్నారు.
కాబట్టి ఇటువంటి మూర్ఖత్వం, గురువులు చెప్పిన ఉపదేశాన్ని అనుసరిస్తే మీ జీవితాలు బాగుపడతాయి తప్ప గురువు ఫోటో పెట్టుకుంటేనో, కాళ్ళు పెట్టుకుంటేనో, కళ్ళు పెట్టుకుంటేనో బాగుపడతారా? మొక్కితే బాగుపడతారా? ఎక్కడైనా ఏ శాస్త్రంలోనైనా ఉందా? గురుగీత అనే పుస్తకం ఉంది. అది గురుగీతలో గురువు మహత్వం గురించి చాలా చెప్పారు. దాంతోపాటు దొంగ గురువుల గురించి కూడా చెప్పారు అందులో. మంచి చెడు ప్రతి వ్యవస్థలో ఉంటుంది. మరి అక్కడెక్కడ కూడా గురువు కాళ్ళ ఫోటోలు తీసి పెట్టండి, శిల్పాలు చేసి పెట్టుకోండి అని ఏం రాయలేదే. గురువు చె-, చెప్పింది వినండి, నెత్తికెక్కించుకోండి, అనుసరించండి. గురువును కాదు, గురువు చెప్పిన విషయాలు. గురువును అనుసరిస్తే ఏమవుతుందంటే గురువు కూడా మనిషే కాబట్టి మంచి చెడులు ఉంటాయి. మంచిని అనుసరించకపోతే చెడు కూడా అంటుతుంది. బురదలో బంగారం పడింది, బంగారం తీసుకోకపోతే బురద కూడా అంటుతుంది. అది కడుక్కోవడానికి నీళ్లు ఏదో ఉండాలి మరి. కాబట్టి గురువు కంటే గురువు ఉపదేశం ఏమిటి, ఏ గురువు కూడా మంచిగా చెప్తాడు. అతని ప్రవర్తనలో ఏమైనా లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు గాక, ఉన్నంత వరకు మంచిగా చెప్తారు. తినండి, తాగండి, తందనాలు ఆడండి, మందిని ముంచండి, కొంపలు కూల్చండి అని ఎవరైనా చెప్పినట్టు ఉందా అసలు? ఎవరు చెప్పరు. కాబట్టి మనము గురువును చెప్పే ఉపదేశాలు శాస్త్రీయంగా ఉండాలి, శాస్త్రాల ఆధారంగా ఉండాలి. సొల్లు కబుర్లు కథలు కాకరకాయలు కాదు. ఇప్పుడు అందరూ కూడా తెలుగు గురువులంతా కూడా ఆ పురాణాలు పట్టుకుని నిలబడతారు. ఎప్పుడు చూసినా పురాణాలు పురాణాలు. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి మనకు, పద్దెనిమిది ఉప పురాణాలు ఉన్నాయి. ఇవి కాకుండా భారతం, రామాయణం, ఇతిహాసాలు అంటాం వాటిని. తర్వాత భా-, భాగవతం, దేవి భాగవతం, హరివంశం, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా గౌణం అని చెప్పారు. ప్రధానమేమిటి? వేదాలు, వేదాంగాలు, వేద ఉపాంగాలు, పది ఉపనిషత్తులు, తర్వాత దర్శనాలు ఆరు. వీటి గురించి ఎవడైనా చెప్తున్నారా? వాటి పేర్లు కూడా ఎత్తుకోవడం లేదు. ఎందుకంటే ఇది బాలబుద్ధులకు అని చెప్పారు. పురాణాలు ఎవరి కోసం అంటే బాలబుద్ధులు, చిన్న పిల్లల మైండ్ సెట్, ఇంకా పెద్ద మెదడు తయారు కాలేదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఆహా ఓహో అని సంతోషిస్తూ ఉంటారు. చూడండి, ఎల్కేజీ, యూకేజీ, ఒకటో తరగతి, రెండో తరగతి క్లాసులకు వెళ్ళి చూడండి ఎలా ఉంటుంది అక్కడ వాతావరణం. చాలా విచిత్రంగా, వినోదంగా, ఆహ్లాదంగా ఉంటుంది. చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా ఉంటారు. A for apple, A for apple.
C for cat, D for dog అని చెప్తుంటారు. ఈ ఫర్ ఎలిఫెంట్ అంటాడు. ఎలిఫెంట్ వాడు చూశాడు, బొమ్మలో చూపిస్తారు. బొమ్మలో చూసింది చూపింది నిజంగా ఎప్పుడు చూస్తాడో కూడా తెలియదు. అలాగా ఆ క్లాసులో వెళ్తే మనకు బాబోయ్ విసుగొస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటారు. కాబట్టి మనం కాసేపు ఉండగలుగుతాం. టీచర్లు ఉంటారు, ప్రైమరీ స్కూల్ టీచర్లు, వాళ్ళకు స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. పిల్లలకు పెద్దగా చెప్పేది ఏమి ఉండదు, రిపిటీషన్ ఎక్కువ ఉంటుంది, అదే అదే పనిగా అనిపించడం. అందుకని వాళ్ళు పెద్ద చదువుకొని ఉండరు. ప్రైమరీ స్కూలు ఇంటరో టెన్తో ఏదో ఉంటుంది. అది ఓపిక ఎక్కువ కావాలి వాళ్ళకి, సబ్జెక్ట్ కంటే ఓపిక కావాలి. పిల్లలు అల్లరి చేసినా గిచ్చుకున్నా అప్పుడే బాగుంటారు, అప్పుడే గిచ్చుకుంటారు, అప్పుడే ఏడుస్తారు వాళ్ళు. కాబట్టి అదంతా ఓర్చుకోవాలంటే ఒక తల్లి ఆ పిల్లల్ని ఎలా ఓర్చుకుంటుంది, తండ్రి ఓర్చుకోలేడు. ఆవిడ నవ్వుతూ సంతోషంగా ఉన్నప్పుడు ఎత్తుకొని ఆడిస్తాడు, కానీ వాడు ఏడుస్తుంటే మనం తీసుకో తీసుకో అని ఇచ్చేస్తాడు. కాబట్టి ఆ పిల్లలు ఆ తల్లులే ఉంటారు ఎక్కువ మటుకు, లేడీ టీచర్స్ ఉంటారు, మీరు గమనించండి. అలాగే హాస్పిటల్లో కూడా నర్సులు ఎక్కువ ఉంటారు, ఆడ నర్సులే ఉంటారు, మగ నర్సులు తక్కువగా ఉంటారు. ఈ మధ్య ఏదో వస్తున్నారు అనుకోండి, ఓపిక ఉంటుంది కాబట్టి. కనుక ఈ భగవంతుని నామాలన్నిటిలో ప్రధానమైనటువంటిది ఓంకారము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన మనసులో ఓంకారం జపం చేసుకోవచ్చు. ఎప్పుడైనా కుదిరితే అనుకూలంగా ఉంటే కూర్చొని ఒక ప్రత్యేక ప్రదేశంలో ఒక నియమితమైన ఆసనంలో కూర్చొని చేసుకోవచ్చు. కుదరలేదు, పోతూ ఉంటాం, నడుస్తూ ఉంటాం, మనసు పనిచేస్తూనే ఉంటుంది కదా, కాబట్టి మనసుతో మనం చేసుకోవచ్చు. ఓం ఓం అనగానే అకారము, ఉకారము, మకారము, సృష్టి స్థితి లయాలు, సత్వ రజస్ తమో గుణాలు, భూత భవిష్యత్ వర్తమానాలు, ఇలా అకార ఉకార మకారాలు జీవాత్మ పరమాత్మ, జీవాత్మ ప్రకృతి, ఇలాగ ఎన్నో రకాలుగా మూడింటిని వర్ణించి చెప్పారు. ఎందుకు ఆ అంటే సృష్టి, ఊ అంటే స్థితి, మ్ అంటే లయ. ఎందుకు అంటే ఆ అన్నప్పుడు నోరు తెరుచుకుంటుంది చూడండి, ఊ అన్నప్పుడు స్థితికి వస్తుంది, మ్ అన్నప్పుడు మూతపడుతుంది, ప్రళయం. కాబట్టి మూడింటికి చిహ్నము కాబట్టి అకార ఉకార మకార. ప్రకృతి పక్కనుంది, జీవాత్మ పరమాత్మలు విడరి విడదీయలేని జంట, ఎవ్వరు విడదీయలేరు. పరమాత్మకు తెలుసు జీవాత్మ గురించి, కానీ జీవాత్మకే తెలియదు పరమాత్మ గురించి. వన్ సైడ్ లవ్ అంటారు ఇప్పటి భాషలో. ఇది ప్రేమోన్మాదులని ఈ మధ్య ప్రతిరోజు చూస్తున్నాం. ప్రేమోన్మాద అంటే వాడు వెంట పడుతూ ఉంటాడు, వేధిస్తూ ఉంటాడు, ఎదుటి ఎదుటి వ్యక్తి ఇష్టపడదు, దులిపేసుకుంటుంటారు, పోలీస్ కేసులు కూడా పెడతారు. ఈ ప్రేమోన్మాది వన్ సైడ్ లవ్ కాబట్టి వాడు వదలడు అనమాట, చంపేదాకా వదలడు. నిన్న చూసాంగా బెంగళూరులో, చంపేసి శవము మెడలో తాళి కట్టాడట వాడు.